Friends, ఈరోజు అందరికీ ఇష్టమైన onion bajji చేసుకోబోతున్నాం. Onion bajji చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. వన్ గ్లాస్ బొంబాయి రవ్వ తీసుకొని అందులో కొంచెం సాల్ట్, పెరుగు, ఉప్పు, అల్లం పేస్ట్, కొంచెం ఇడ్లీ పిండి, మా మార్నింగ్ చేసిన ఇడ్లీ పిండి ఉంటుంది కదా, అది కొంచెం ఉంటే అది ఇట్లా రవ్వ బజ్జీ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. జీలకర్ర అన్నీ యాడ్ చేసుకోవాలి. జీలకర్ర, సోడా అన్నీ మంచి మిక్సీ చేసుకోవాలి. దీనిలో కలపడమే మెయిన్, మంచిగా కలుపుకోవాలి. అలా చూడండి ఫ్రెండ్స్, ఎలా కలుపుకోవాలో అంత బాగా గట్టిగా మంచిగా కలుపుకోవాలి. బజ్జీలు వేయడానికి ఎలా వీలవుతుందో అలా మంచిగా కలుపుకోవాలి. కొంచెం లాస్ట్కి ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. మంచిగా కలుపుకోండి. ఎలా మీకు బజ్జీలు వేయేస్తుందో లేదో పిండి కన్సిస్టెన్సీ చూసుకొని ఆయిల్ వేడయ్యాక వేడి నూనె ఉంటుంది కదా, కొంచెం యాడ్ చేయాలి. మంచిగా కలుపుకొని అట్లా మన చేయితోని ఇలా రౌండ్గా బజ్జీల్లాగా వేసేసుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఎలా బ్రౌన్ కలర్ రెడ్గా ఎలా అవుతున్నాయో మంచిగా బజ్జీలు అయినవి. Onion bajji చాలా క్రిస్పీగా బాగుంటుంది. అలాగే మిగిలిన పిండిని కూడా వేసేసుకోవాలి ఆయిల్లో. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈవినింగ్ టైంలో అయినా మార్నింగ్ టైంలో అయినా బ్రేక్ఫాస్ట్ అయినా స్నాక్స్ అయినా ఈ టిఫిన్ బాగుంటుంది. కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ పట్టుకోదు మనకి, చాలా టేస్టీగా ఉంటాయి. Bye friends, please friends subscribe my channel.